హైదరాబాద్ పార్క్ హయాత్ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హోటల్ మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అయితే అగ్ని ప్రమాద సమయంలో ఎస్ఆర్.హెచ్ ప్లేయర్లు హోటల్ 6 అంతస్తులో ఉన్నారు. ప్రమాద విషయం తెలిసి ప్లేయర్లు, సపోర్టింగ్ స్టాఫ్ అక్కడి నుంచి బస్సులో వెళ్లిపోయారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు.
హైదరాబాద్ మహానగరం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లో పార్క్ హయత్ హోటల్లో అయితే అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ పార్క్ హయత్ హోటల్ అందరూ సన్ రైజ్ హైదరాబాద్ స్టే చేసే ఈ హోటల్ ఒకసారి మంటలు చెలరేగడంతో భయభ్రాంతులకైతే గురి అయ్యారు. వెంటనే స్పందించిన అధికారులు ఈ హోటల్కు చేరుకొని అగ్ని ప్రమాదానికి సంబంధించిన పొగ మంచు ఏదైతే కూడుకున్న దాంతోనే ఉన్నదో దాన్ని వెంటనే అగ్నిమాపక కేంద్రం సిబ్బంది వచ్చి ఆర్పడం జరిపింది. ఈ అగ్నిమాపకం జరగడానికి కారణాలు ఏ విధంగా జరిగిందనేది ఇంకా తెలియరాలేదు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో జరిగిందని చెప్పి కొన్ని చెప్పడం జరుగుతుంది, కానీ ఇది గ్రౌండ్ ఫ్లోర్లో జరగలేదు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న స్పా సెంటర్లో హెయిర్ డ్రయర్ ఉన్న వైరు షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల ఈ సంఘటన చోటు చేసుకుందని అయితే కొంతమంది చెప్పడం జరిగింది. ఈ సంఘటన జరగడంతో ఒకసారి పార్క్ హయత్ హోటల్లో అయితే ఉన్న విఐపీలు భయాందోళనకైతే గురైనట్టు తెలుస్తుంది. హైదరాబాద్ మహానగరానికి వచ్చిన ప్రతి ఒక్కరు విఐపీలు కానీ విదేశాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరు ఇక్కడ పార్క్ హయత్ హోటల్లో అయితే స్టే చేస్తుంటారు. ఇంత ప్రముఖులు ఉండే ఈ హోటల్లో ఈ అగ్నిమాపక ఘటన జరగడం, మంటలు చెలరేగడం, పెద్దగా పొగమంచు ఏర్పడడం గందరగోళానికే సృష్టించింది. ఇంత విఐపీలు ఉండే ఈ హోటల్లో తగిన జాగ్రత్తలు లేకపోవడం కూడా నిర్లక్ష్యంగా భావించవచ్చు. ఈ సంఘటనపై పోలీసు అధికారులు, ఉన్నత అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు అయితే ఇక్కడికి చేరుకోవడం జరిగి సంఘటనను అయితే సదుమతం చేశారు. ఇప్పుడైతే ఎలాంటి ప్రమాదం అయితే లేదు. ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ఎలాంటి వస్తు నష్టం అయితే జరగలేదు. ఇది మొత్తం మీద జరగటానికి ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న స్పా సెంటర్గా హెయిర్ డ్రైయర్ వల్ల వైర్లో షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల జరిగిందని చెప్పి భావించి ఒకసారి పూర్తిగా దీనిపై దర్యాప్తు అయితే చేపట్టి త్వరలో వెల్లడిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. Cameraman Praveen, Chandu, journalist.